Hi friends, welcome to Sreemathi Kumari Telugu audio stories. 9 భాగాల లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు ఓ ప్రేమ నిన్ను చేరుకోగలనా పార్ట్ 10. నాకు కొత్తగా వింతగా ఏమీ అనిపించలేదు అని అక్షర రామయ్యతో అన్నది. కాసేపు రామయ్యతో మాట్లాడి నేను స్నానం చేస్తాను తాత అని చెప్పి తన బట్టలు సర్దుకుంటున్న టైంలో అమిత్ వచ్చాడు. అమిత్ని చూసిన అక్షరాకి ఏం మాట్లాడాలో అర్థం కాక తల నేలకు వేసింది. అమిత్ అక్షరాన్ని చూస్తే కోపం అక్కడ ఉండకుండా ఇక్కడికి వచ్చింది. అందు ఎవరికీ చెప్పకుండా రామయ్య రా బాబు కూర్చో అని అంటుంటే, లేదు తాత, దీన్ని తీసుకుని వెళ్ళటానికి వచ్చా. ఇద్దరూ కలిసి ఎన్ని రోజులు ఎన్ని విషయాలు దాస్తారో దాయండి, నేను కూడా మిమ్మల్ని గట్టిగా అడగను. మీ ఇద్దరు కూడా ఎందుకు చెప్పట్లేదో నాకైతే తెలియదు, కానీ నా నుంచి నా ప్రాణాన్ని వేరు చేయటం అది నేను చచ్చిన నాడే అని అమిత్ అనగానే అక్షర కన్నయ్య అని గట్టిగా అన్నది. రామయ్య, ఎందుకు బాబు, నీ ప్రాణాన్ని నీ చెంతకు చేర్చుకున్నావు, కలకాలం సుఖంగా ఉండండి. ఇప్పుడు అటువంటి మాటలు వద్దు, నీకు తెలవాల్సిన టైం వస్తే అన్నీ తెలుస్తాయి. నీ ప్రాణం అంటున్నావు, నీకు అర్థమైతే అది చాలు. పడరాని పాటలు పడ్డది, ఇంకా ఏడిపించమాకు. నీకు ఓపిక ఉంటే తెలుసుకునే ప్రయత్నం చెయ్యి. నువ్వు ఎంత దూరంలో ఉన్నా నీ మనసుకు ఏదైనా కీడు శంకిస్తుంది అంటేనే ఇక్కడ ఆ తల్లి మనసు ఎంత విలవిలా కొట్టుకుంటుందో, ఎన్నోసార్లు నిద్రలో లేచి ఏడ్చి కన్నయ్యకు మొరపెట్టుకున్నదో నాకు తెలుసు అని రామయ్య బాధగా అంటుంటే అమిత్ కూడా రామయ్య చేతులు పట్టుకొని, నాకు తెలుసు తాత, నా ప్రాణం నా నుంచి ఎందుకు దూరం అవ్వాలి అనుకుంటుందో, నేను క్షేమంగా ఉండాలి అనుకుంటుందేమో, కానీ ప్రాణమే లేకపోతే మనిషి బ్రతకడని దానికి తెలిసే రోజు ఎప్పుడు వస్తుందో, అదే బాధ తప్ప నాకు దాన్ని బాధ పెట్టాలని లేదు. అసలు ఏం జరిగిందో ఏమో కానీ నాకు తెలిసి 2 సార్లు దాని మెడలోనే తాళి కట్టాను. నిజం తెలిసే రోజు వస్తే అందరికంటే ఎక్కువ ఆనందించేవాడని నేనే కదా అంటూ అక్షరాన్ని బట్టలు సర్దుకుని రమ్మన్నాడు. అక్షర ఏం చెప్పాలో తెలియక, ఇప్పుడు నేను అక్కడికి రావటం అవసరమా కన్నయ్య అన్నది. అమిత్, నువ్వు అక్కడ ఎందుకు రాను అంటున్నావో నాకు తెలుసు. రేపటి నుంచి అందరూ నిన్ను ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతారు. అవన్నీ తప్పించుకొని అక్కడ ఉండటానికి నువ్వు ఆలోచిస్తున్నావేమో, కానీ తెలవాల్సిన టైం దగ్గరలోనే ఉంది, అన్నీ తేలతాయి అని నేను అనుకుంటున్నా. ఇక నువ్వు నన్ను విడిపోవటం అనేది జరగని పని. అక్కడ ఉండి అందరినీ ఎదుర్కొని నన్ను చేరుకుంటావో నన్ను వదిలించుకుంటావో నీ ఇష్టం. కానీ ఒక్క మాట చెప్తా, నన్ను వదిలించుకుని దూరంగా పారిపోదాము అనుకున్న ప్రతి క్షణం నా ప్రాణం కూడా పోతుంది. జీవం లేని మనిషిని వదిలిపోతున్నావు అని ఒక్క క్షణం గుర్తు ఉంచుకుంటే చాలు అని బాధగా అమిత్ అంటే, అక్షర ఇక ఆమె తను ఎక్కువ ఇబ్బంది పెట్టలేక తన బట్టలు సర్దుకుని అమిత్తో బంగ్లాకి ప్రయాణం అయింది. అమిత్ అక్షరాన్ని తన రూము దాకా తీసుకుని వెళ్ళి అమిత్ లోనికి వెళ్తే అక్షర బయట నిలబడ్డది. ఎందుకక్కడ నిలబడ్డావు అని అన్నాడు. అక్షర, అది కన్నయ్య, నేను లోపలికి రావటం సంస్కారం అనిపించుకోదేమో అని అంటుంటే అమిత్, నాకు తెలియకుండా నా బిడ్డని నీ కడుపులో మోయటం సంస్కారమా అన్నాడు. ఒక్క క్షణం అక్షర దిగ్గున ముఖం పైకి లేపి అమిత్ కళ్ళల్లోకి చూసింది. అమిత్, నీ కడుపులో బిడ్డకి తండ్రిని నేను కాదా అన్నాడు. అక్షర, నీకు తెలుసా అన్నది. అమిత్, ఆ కడుపులో బిడ్డ ఎలా వచ్చిందో నాకైతే తెలియదు, నిజంగానే తెలియదు కానీ అని తన గదిలో ఉన్న పేపర్స్ అక్షర చేతిలో పెట్టాడు. అవైతే అబద్ధాలు చెప్పవు కదా అని అన్నాడు. అక్షరకి చదువు రాకపోయినా DNA reports అని అంటే నువ్వు టెస్ట్ చేపించావా అని అక్షర అడిగితే అమిత్, ఏం చెయ్యమంటావు, నీ నోటితో నువ్వెలాగో చెప్పవు, నువ్వు తప్పు చేస్తావని నేను అనుకోను, నీ మెడలో తాళి నేనే కట్టింది, నువ్వు పనమ్మాయిలా ఎందుకు ఉంటున్నావో తెలియదు, నా భార్యగా ఈ ఇంటికి ఎందుకు రాలేదు నాకు తెలియదు, సరే చిన్నతనంలో కట్టింది గుర్తులేక పడేసుకుంది అంటే భద్రంగా గుండెల్లో తాళిని దాచుకున్నావు, అంత చిన్న వయసులోనే దాని విలువ తెలిసి అంత భద్రంగా ఇప్పటి వరకు దాచుకున్న దానివి నీ కడుపులో బిడ్డ ఎలా వస్తుంది అనుకుంటా, నువ్వు ఎలాగూ చెప్పవు, అందుకే నేను ఇప్పటి వరకు ఎవరితో నేను కలవలేదు అనుకుంటున్నా, నా జీవితానికి నా అక్షర తప్ప ఎవ్వరూ లేరు అనుకుంటున్నా, నాకు వయసు వచ్చిన దగ్గర నుంచి నీకోసమే కలవరించా, నీతోటే కలవాలని అనుకున్నా, కానీ అసలు నీతో ఎలా కలిశాను, ఎందుకు కలిశాను అని ఎంత ప్రయత్నించినా అసలు నువ్వు నా కంటికి నా ఊహకు వచ్చిన దగ్గర నుంచి కనిపించిన మనిషివి కాదు. మొదటిగా నేను నీ పుట్టుమచ్చ చూశా, అది తన ఎడమ ఎద మీద ఉన్న పైట తొలగించి బ్లౌజ్ జరిపి చూపించాడు. ఇది నువ్వు ఆరు బయట నేను నూనె రాసుకుంటే నాకు కనపడింది, అప్పుడే డౌట్ మొదలైంది. అలా ఒకదాని తర్వాత ఒకటి నేను తెలుసుకోగలిగాను, కానీ నువ్వైతే ఇప్పటికీ నోరు విప్పటం లేదు అని అమిత్ అంటుంటే అక్షర, చూడు కన్నయ్య, చిన్నతనంలో తెలుసో తెలియకో కట్టావు, మనకి కలయిక జరిగిందని నీకు తెలియదు, నీకు కూడా ఎటు సరితూగను, నీ పక్కన భార్యగా ఉండే అర్హత నాకు లేదు, ఏదో చిన్నతనంలో తాళి కట్టావని అసలు నీకే తెలియని కలయికలో నీ బిడ్డ అని నీ జీవితంలోకి నేను రాను, నీకు అన్ని రకాలుగా సరిపోయే అవని ఉంది, ఆమె ఇష్టం లేకపోతే ఆద్య ఉంది, ఏమీ లేని నన్ను నీ జీవితంలోకి ఆహ్వానించటం కరెక్ట్ కాదేమో, ఒకసారి ఆలోచించు కన్నయ్య అన్నది. అమిత్ అక్షర జబ్బపట్టి రూంలోకి లాగి తలుపు గడియ పెట్టి గోడకు లాక్ చేసి, ఏంటే బాగా ఎక్కువ చేస్తున్నావు, నువ్వు నాకు తగవు అని నీకు నువ్వే సర్టిఫై చేసుకుంటున్నావు, నీకు నేను చెప్పానా అని అమిత్ అంత దగ్గరగా ఆమె ముఖం మీద చూస్తూ అంటుంటే అక్షర కళ్ళు వాల్చేసింది. నీ అందానికి నేను తగను, నీ చదువుకి అసలు నేను చదువుకోలేదు, నీకు ఏ రకంగా కూడా భార్యని అయ్యే అర్హత లేదు, నన్ను వదిలేయి కన్నయ్య అన్నది. అమిత్ ఆమెపై గాలి ఊదుతూ నిన్ను వదిలేస్తాను, మరి నీ కడుపులో బిడ్డ నాది, దాన్ని అన్నాడు. అక్షర, నీకే తెలియకుండా కలయిక ఎలా జరుగుతుంది కన్నయ్య, అది అంతా భ్రమ, అలాంటి 100 రిపోర్ట్లు పుట్టించొచ్చు అని అక్షర అంటుంటే అమిత్, మన కలయిక నాకు గుర్తులేదు, నీకు గుర్తుంది కదా, నువ్వు చెప్పొచ్చు కదా, రిపోర్ట్లు అబద్ధం అని అనటానికి నీకు అసలు మనసు ఎలా వస్తుంది అని అమిత్ బాధగా, అంతకంటే అక్షర ఒక్కసారి చంపేవే, ఇక నీకు ఏ బాధ ఉండదు అని అమిత్ అన్నాడో లేదో అక్షర అమిత్ని గట్టిగా హగ్ చేసుకుని, అలా అనకు కన్నయ్య, నీకేదైనా అయితే నేను తట్టుకోలేను, అటువంటిది నా చేతులతో నిన్ను ఎలా చంపేస్తా, నా ప్రాణం పోయినా కానీ బాధపడను, నీకు రవ్వంత బాధ కలిగినా నేను తట్టుకోలేను కన్నయ్య, ఇంకొకసారి అలా అనమాకు అని ఏడుస్తుంటే అమిత్ అక్షరాన్ని మెల్లగా జరిపి, మరి నువ్వు చేసేది అలానే ఉంది, నీకు దూరమైతే నా ప్రాణం అంతలా బాధపడుతుంది, నీకెందుకు అర్థం కావటం లేదు? అక్షర, అలా కాదు కన్నయ్య, రేపు నేను నీ భార్యగా నన్ను లోకంలో ఎలా చెప్తావు? నీ ఇంట్లో పని చేసే పిల్లని చేసుకున్నావు అంటే నీ పరువు తక్కువ కాదా? నీ అందానికి తగను, నీ చదువుకి తగను, నీ సంస్కారానికి తగను, ఎందుకు మరి నన్ను అంతలా ప్రేమిస్తున్నావు కన్నయ్య? అన్ని రకాలుగా నీకు సరిజోడు మనుషులు ఉన్నారు, నాకొక్కసారి తాళికట్టే తప్పు చేశావు, మళ్ళీ తాళికట్టి ఇంకా పెద్ద తప్పు చేశావు, ఇప్పుడు ఇలా నీ గదిలో తీసుకుని వచ్చి ఇంకా తప్పు చేస్తున్నావు అనిపించట్లే కన్నయ్య అని అన్నది. అమిత్, నీకు తాళి కట్టిన రోజే ఏం చెప్పానే ఒక్కసారి చెప్పవే అంటే అక్షర, ఏం చెప్పావు? నీకోసం ఎదురు చూడమన్నావు, ఎక్కడున్నా వస్తా అన్నావు అని అక్షర అనగానే, అవును కదా, మరి నిన్ను చేరుకుంటే నన్నెందుకు దూరం పెడుతున్నావు, నోరు విప్పవే, నాకు ప్రాణం పోతున్నట్టు ఉంది అని అమిత్ అంటుంటే కన్నయ్య, ఏంటి ఆ మాటలు అని అక్షర అంటుంటే అమిత్, చూడక్షర, నువ్వెందుకు నోరు విప్పవో ఏం చేస్తావో నాకు తెలియదు, ఈ జన్మకు నువ్వే నా భార్యవి, నా బిడ్డలకి తల్లివి, ఇందులో ఏ మార్పు లేదు, నువ్వు నాకు దూరం కావాలని చూస్తే అమిత్ గుండె చూపిస్తే ఇందులో నువ్వు తప్ప వేరేవారు ఈ జన్మకు ఉండరు, ఇక్కడ నువ్వే కలకాలం ఉంటావో లేదా నువ్వు వెళ్ళిపోయేటప్పుడు అక్కడ నా ప్రాణాన్ని కూడా తీసుకుని పోతావో నీ ఇష్టం, ఇంతకంటే నేను చెప్పలేను, నువ్వు లేని ప్రపంచం నాకు వద్దు, నువ్వు లేని జీవితం నాకొద్దు, చదువులు అందచందాలు అవి ఇవి అనవసరం, నాకు నా అత్త కూతురు కావాలి అంతే, నన్ను నీలో కలుపుకుంటావో లేదా మట్టిలో కలిపేస్తావో అని అన్నాడో లేదో అక్షర మట్టి అనే లోపనే అతని పెదవులు అందుకుంది. ఆమె ఆ ముద్దులో నిన్ను వదులుకోలేను, నిన్ను పొందలేను అని ఆమె భయాన్ని వ్యక్తం చేసినట్టు అనిపించింది. ఎందుకంటే అక్షర మనసులో అసలు కలయికే తెలియని మనిషికి రేపు అతని బిడ్డ అని కనిపిస్తే ప్రతి క్షణం ఏమైపోతాడు, ఎంత నమ్ముతున్నా అతనికి తెలియదు కదా అనేది ఒక బాధ. అమిత్ ఆమెను ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకున్నాడని తెలుసు, కానీ తన కడుపులో బిడ్డ అతనిదని తెలియదు. అతనికి తెలియని బిడ్డ అంటే ఎవరికైనా కాస్త సంశయంగానే ఉంటుంది. అది నిజమా కాదా, అసలు ఏంటి, ఎలా జరిగింది? ఎవరికైనా భార్యాభర్తల కలయిక లేకపోతే ఏదో ఒక కలయిక ద్వారా జన్మించింది అంటే అంతో ఇంతో స్పృహ ఉండటం ఖాయం. కనీసం అలా కలయిక జరిగినాక అయినా తెలవటం ఖాయం. కానీ ఇక్కడ అసలు అమిత్కి ఎక్కడ జరిగిందో కూడా తెలియనంత ఇదిగా ఉన్నందుకు అక్షర భవిష్యత్తులో జరగబోయేది తలుచుకుంటే భయంగా ఉంది. రేపు బిడ్డ పుట్టాక అతని మనసు ప్రతిక్షణం నాకు తెలియని కలయికలో బిడ్డ అనే ఒక వేదనకు గురి అవుతాడేమో అని ఆమె మనసుకు అనిపిస్తుంది. మరలా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క సమస్య, ప్రతి ఒక్కరి నుంచి అవన్నీ దాటుకుని అవనిని, ఆద్యాని, వాళ్ళ చదువులని, వాళ్ళ అందాన్ని అన్నిటినీ ఆమె బేరీ చేసుకుని అతనికి ఎలా సెట్ అవుతా అన్నది ఆమె వేదన. అదే ముద్దులో అమిత్కి ఏదో తన మదిలో తీయని అలజడి, ఎక్కడో ఇష్టంగా ఒకరు పెట్టినట్టు, తను ఇష్టంగా అదే ముద్దు తీసుకున్నట్టు, కానీ అర్థం కాని సిచ్యువేషన్, కన్ఫ్యూజన్లో అతని మనసు అలజడికి ఎక్కువ లోనవుతుంది. అది అతని మొదటి ముద్దులా అనిపించటం లేదు. అలా అని ఏమీ జ్ఞాపకం రావటం లేదు. మనసు లోతుల్లో అది ఇంతకుముందు తీసుకున్న దానిలానే ఉన్నది. మైండ్ మాత్రం దాన్ని చేరవేయట్లేదు, అతనికి అర్థం అవ్వటం లేదు. అలా అమిత్కి మనసు మైండ్కు జరుగుతున్న పోరాటంలో అక్షర ముద్దు ఇస్తున్నా కానీ అందులో తీయదనం అతనికి అర్థం అవ్వటం లేదు అని చెప్పాలి. ఏదో అమిత్ అన్నాడు. అక్షర ఆ మాట తీసుకోలేకపోతుంది. ఇద్దరికీ ఆ ముద్దుని ఆస్వాదించలేదు. అలా అక్షర అమిత్ పెదవులు వదిలి, చూడు కన్నయ్య, నీ ప్రాణం పోవాలి అంటే ముందు నా ప్రాణం పోవాలి, అది పోయిన తర్వాతనే నీ ప్రాణానికి చేరుతుంది. ఏ సమస్య అయినా నువ్వు అలా మాట్లాడితే ముందు నా ప్రాణం పోతుంది అన్న ఆలోచన గుర్తుంచుకో అని గట్టిగా చెప్పింది. అతను బాధతో అన్నమాట ఆమెను ఎంతలా బాధ పెట్టిందో అమిత్కి అర్థమైంది. అక్షర అని తీసుకుని వెళ్ళి అతని బెడ్ మీద కూర్చోబెట్టి పడుకో అన్నాడు. అక్షర పడుకోవటానికి సంకోచిస్తున్న వేళ అమిత్ మరొక్కసారి తాళి కడితే అప్పుడు బెడ్డెక్కుతావా అన్నాడు. ఇప్పటికీ 2 సార్లు తాళి కట్టాను, నా భార్యవి కాలేకపోతున్నావు కదా, అందుకే ఇంకొకసారి కట్టనా అన్నాడు అల్లరిగా. అక్షర మారు మాట్లాడకుండా బెడ్ మీద పడుకుంది. అమిత్కి ఆ క్షణం, ఆ రోజు, ఆ సిచ్యువేషన్ అసలు ఎంత ఆనందాన్నిస్తున్నాయి అంటే చెప్పతరం కాదేమో. అతని భార్య, అతని అత్త కూతురు, అతని బిడ్డ, అతని మదిని గెలిచిన ప్రేయసి, అతనికి అంతా చేరువలో ఎంతో ఆనందపడిపోయాడు.
ఈరోజు ఉదయం లేచినప్పుడు కూడా ఆమె తన భార్యను చేసుకుంటాను అనుకోలేదు. మెల్లిగా సమస్యలు ఒకటి ఒకటి తీరితే తరువాత ఆలోచించుదాము, ఒక్కసారిగా సమస్యలు చక్కబడవన్నా చక్కబడవు అని పెళ్లి పోస్ట్ పోన్ చేయించుకున్నాడు. అతను అరుణ్ వీణల పెళ్లి జరిపిస్తూ ఉన్న క్రమంలో ఉదయం జరిగినది, అటు మేనత్త సుభద్ర ఆద్య వాదన, సరోజ గిరీశం వాదన అన్నీ విన్న అతనికి మైండ్ కాస్త పనిచేయక మతిస్థిమితం తప్పినట్టు వచ్చి కాసేపు రెస్ట్ తీసుకోవాలని ఆలోచిస్తున్నాడు. అలా ఆలోచిస్తున్న అతనికి హాస్పిటల్ రిపోర్ట్లు వచ్చాయి. ఫోన్ వచ్చింది. ఎవరికీ చెప్పకుండా హాస్పిటల్కి వెళ్ళాడు. రిపోర్ట్లు చూసి చాలా ఆశ్చర్యపోయాడు. అక్షర కడుపులో నా బిడ్డ ఎలా సాధ్యము? అది అతనికి ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. అక్షర తప్పు చెయ్యదు తెలుసు, కానీ ఆమె నోరు విప్పని కారణం, ఆమెతో కలవకుండా గర్భం ఎలా వచ్చిందో తెలియని కారణం చేత టెస్ట్ చేపించాడు. అతని బిడ్డ అని తెలిస్తే ఇప్పుడు సంతోషించాలో, అసలు కలయిక గుర్తులేదు, ఆమెతో ఎలా అక్షరకి నా బిడ్డే అని ఎలా చెప్పాలి అనేది కూడా అతనికి కాస్త పిచ్చి పెట్టినట్టుగానే అనిపించింది. అతను వెంటనే ఒక స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి నాకు తెలియని కలయిక ఎలా జరుగుతుంది అని డాక్టర్ని అడిగాడు. అతను ఫస్ట్ ఆశ్చర్యపోయినా ఏదైనా డ్రగ్ ప్రభావము లేదా మందు ప్రభావం అటువంటివి అయితే కలయిక జరిగినప్పుడు మైండ్ కండిషన్లో ఉండదేమో, కానీ అంతా అయిపోయాక కలయిక జరిగినది అనేది మాత్రం కంపల్సరీ తెలుస్తుంది. అది కాక అసలు నీకు ఏ మాత్రం కలయిక జరిగినట్టు కూడా తెలియలేదు అంటే అది మాత్రం మెడిసిన్లో అటువంటి డ్రగ్ అటువంటిదైతే ఉండదు అని డాక్టర్ చెప్తే, అమిత్ ఇప్పుడు మరి ఇంకా ఎలా అవకాశం ఉంటుంది అని డాక్టర్ని అడిగాడు. డాక్టర్, నాకు తెలిసి ఆయుర్వేద మూలికలలో కొన్ని చెట్లు వేర్లు కానీ కొన్ని తీగలు ఆకులు మనిషిని మనసుని మైండ్ని ప్రభావితం చేస్తాయి అని కొన్ని పాత గ్రంథాలలో చదివినట్టు గుర్తు. ఈ రోజుల్లో మెడిసిన్లు వచ్చాయి, కానీ ఒకానొకప్పుడు చెట్ల వేర్లు ఆకులు కాండాలతోనే కదా జబ్బులు తగ్గేవి. అలానే కొన్ని మంచి చెట్లు చెడ్డవి ఉంటాయి అనేది నాకు తెలిసినది. అటువంటిది ఏదైనా జరిగితే అసలు అతని జీవితంలో ఆ రోజు ఉండవని అంటారు. ఇందులో ఇంకా గొప్పగా నేను చదివిన దాంట్లో తెలుసుకున్నది ఏమిటంటే, కొన్ని చెట్ల వేర్లతో కానీ కాండాలతో కానీ ఒక పున్నమి రేయిలో నాగుల కలయిక జరిగిన చెట్ల నుండి వచ్చే గాలితో కూడా మనిషి తనను తాను మర్చిపోతాడు అనేది నేను ఎక్కడో చదివాను అని అమిత్కి డాక్టర్ చెప్తుంటే అమిత్, ఈ రోజుల్లో అటువంటివా అని అమిత్ విచిత్రంగా అడిగాడు.
డాక్టర్. అందులో వింతేముంది? దురద ఆకు తగిలితే దురద పెడుతుంది. నాకు తెలిసి మనం ఎంత దూరంగా ఉన్నా కానీ ఆ గాలి కూడా దాని నూగు మన మీద వాలి ఎంతలా వంటికి బొగ్గలు ఇస్తాయనేది అది అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. ఈ రోజుల్లో లేదా దురదాకు అలానే కొన్ని కొన్ని చెట్లు, కొన్ని కొన్ని ఆకులు, కొన్ని కొన్ని కాండాలు, వాటి మీద మళ్ళీ నాగజాతి ప్రభావం ఉన్నవి ఒక రకంగా, లేనివి ఒక రకంగా ఉంటాయని పురాణాలు చెప్తున్నాయి. నాకు చదవటమే కానీ నేనైతే అటువంటిది ఎక్కడా చూడలేదు. మీరిప్పుడు అంటున్నారని నాకు అదేదో గుర్తు వచ్చి ఇంజెక్షన్ డ్రగ్ మూలానా కానీ మీకు కలయిక జరిగితే కంపల్సరీ మీకు జరిగినది తెల్లవారు అయినా కానీ తెలుస్తుంది. అటువంటి గుర్తులు మీకు లేవు అని అంటే అసలు అంతకంటే ప్రభావితమైనది ఏదో మీ మైండ్ని ఆపేసింది అని చెప్పాలి అని డాక్టర్ చెప్తుంటే అతను ఏ రోజు ఏ ఆయుర్వేద పదార్థం వాడిన దాఖలు అతనికి లేదు. అలాగని ఏ ఫారెస్ట్కి వెళ్ళినట్టు అనిపించను లేదు అని అనుకున్న టైంలో మనసులో వాళ్ళ ఫామ్ హౌస్ మదిలో మెదిలింది. కానీ ఫామ్ హౌస్లో 100 ఎకరాలలో అంత వింతైన చెట్లు కూడా ఉంటాయా? అయినా అక్కడ కలయిక జరిగింది అంటే అక్షర అక్కడ ఎందుకుంది? మేమక్కడ 4 రోజులు ఉన్నాము, ఒక్కరోజు కూడా అక్షర కనిపించలేదు. మరల రామయ్య కూడా ఏ రోజు కనిపించలేదు అని మనసుకు ఎంత ఆలోచన చేస్తున్నా కానీ ఈసుమంత గుర్తు కూడా రావటం లేదు. ఏదైనా తన బిడ్డ అక్షర తప్పు చెయ్యదు. ఈ రోజు కాకపోతే ఏదో ఒక రోజు తన నోటితో చెప్పటమా, తనకు అంతో ఇంతో జ్ఞాపకం రావటమో జరగక మానదు. ఇప్పుడు ఏదో ఒక డెసిషన్ తీసుకోకపోతే ఒకదాని తర్వాత ఒకటి తేల్చుకున్నాకానే పెళ్లి చేసుకుందాము అని నేను అనగా అనుకో, నా అక్షరతో పాటు నా బిడ్డకి కూడా ఏదో ఒక ప్రమాదం వాటిల్లుతుంది. అందుకే మరొకసారి అందరి సమక్షంలో తాను తాళి కట్టి తన దాన్ని చేసుకుని అప్పటి నుంచి ఒక్కొక్కటి రాబట్టాలి అనేది అతను ఆలోచించన వచ్చింది. అందుకే పెళ్లిలో అక్షరకు తాళి కట్టాలి అనుకున్నాడు. ఆ విషయాన్ని పంతులు గారిని అడిగితే ఆల్రెడీ మీరు పుస్తెలతో తాళి కట్టారు కాబట్టి పసుపు కొమ్ముతో కడితే సరిపోతుంది అన్నాడు. అందుకే అక్షర మెడలో పుస్తెలు ఉన్నాయి కాబట్టి మరొకసారి పసుపు కొమ్ము కట్టి అందరి ముందు తన దాన్ని చేసుకున్నాడు. అలా ఆలోచిస్తూ అమిత్ నిద్రపోయాడు. మరుసటి రోజు ఇంట్లో అరుణ్తో వీణతో సత్యనారాయణ వ్రతం ఉన్నాయి. అందుకు వారిని వేరువేరు గదుల్లో ఉంచి ఆనందరావు నీలవేణి కొడుకు గంట తర్జన భర్జన చేసిన మాటలు గుర్తు చేసుకుంటున్నారు. ఆనందరావుకి గిరీశం మీద ఎనలేని కోపం వస్తుంది. తన చెల్లి కూతుర్ని అక్కడ ఉంచకుండా వేరే అమ్మాయి ఉండటం ఏంది, అసలు చెల్లి కూతురు ఏమైంది అని.
ఒక్కరోజు కూడా గిరీశం ఆలోచించకుండా ఇప్పుడున్న అమ్మాయితో కూడా పెళ్లి జరిపించటానికి సిద్ధంగా ఉన్నాడు అని ఆనందరావుకి గిరీశం మీద సరోజ మీద ఎనలేని కోపంతో ఊగిపోతుంటే అమిత్ నీలవేణి మీరు అలా ఊగిపోతున్నారు, అక్షరకు తెలిసి ఎంత మౌనంగా మన ఇంటి కోడలు మన ఇంటి ఆడబిడ్డ కూతురు అయినా కానీ ఎంత సహనంతో మనకి వండి పెట్టుకుంటూ ఒక వంట మనిషిలా మనతో మెలగలేదా, ఎందుకు మీరు అంతలా ఆవేశపడుతున్నారు అని నీలవేణి భర్తని నిలదీసింది. ఆనందరావు, నా చెల్లి కూతుర్ని చెల్లి లేకపోయినా తండ్రికి దూరం చెయ్యకూడదు అనే కదా వాడి దగ్గర వదిలి వచ్చింది నేను. దాన్ని అలా ఎలా వదిలించుకుంటే అది ఎన్ని కష్టాలు పడ్డది, ఎలా ఉంది, అది ఎలా నోరు విప్పేది, నేను ఒప్పుకోను, ఇప్పుడే అక్షరాన్ని నిలదీసి అందరినీ నిలదీస్తా అని గోల గోల చేస్తున్నాడు ఆనందరావు. తన చెల్లి బిడ్డకి అన్యాయం, ఎక్కడో అనాథలా బతికింది, ఇప్పుడున్న ఆమెకు అక్షర అని చెప్పి అమితికి కట్టబెట్టాలి అనుకుంటున్న సరోజ గిరీశాన్ని నిలదీయాలి అని ఎంత కోపంతో ఊగిపోతున్నాడు. ఆనందరావుని శాంతపరిచి ఇప్పుడు అక్షర ఎందుకు ఎక్కడ ఎవరికి తెలియకుండా ఉందో, సరోజ గిరీశం దగ్గర ఉన్న అమ్మాయి ఎవరు అనేది అన్నీ తెలవాల్సిందే. కానీ నాన్న ఇంకొక విషయం ఇంకా భయంకరంగా ఉంది, దాన్ని కూడా మనం ఆలోచించి అన్ని నిదానంగా పరిష్కరించుకుందాము అని అమిత్ అంటే ఆనందరావు ఇంకా ఏంట్రా అని అన్నాడు. అమిత్, మీరు మీ మేనకోడలు గురించి ఆలోచిస్తున్నారు, మరి ఆమె కడుపులో బిడ్డ అన్నాడు. అప్పటి వరకు గిరీశం దగ్గర తన మేనకోడలు లేదు, చెల్లి చనిపోతే తండ్రి దగ్గరికి తీయలేదు, నా మేనకోడలు ఎంత బాధలు అనుభవించింది అనుకున్నాడు. కానీ ఆమె కడుపుతో ఉంది అన్న ధ్యాస అతని మైండ్లోకి రాలేదు. ఆమెను చూసినప్పుడల్లా ఏదో ఆత్మీయ భావం ఆనందరావుకి కలిగినా కానీ అది తన మేనకోడలు అన్న ఆలోచన ఇప్పుడు వస్తుంటే అతనికి ఎంత బాధగానో అనిపిస్తుంది. తన ఇంట్లో పని మనుషులు ఎంతలా కష్టపడినా ఇన్ని రోజులు అని మరి ఆ బిడ్డకు తండ్రి అని ఆనందరావు అమిత్ను నీలవేణిని ఇద్దరినీ అడిగాడు. ఆ బిడ్డకు తండ్రి నేనే నానా అని ఆనందరావుకి చెప్తే, అదేంట్రా పెళ్లి మండపంలో ఆ బిడ్డ తండ్రి ఎవరో తెలియదా అన్నావు అని అన్నాడు. DNA రిపోర్ట్లు తండ్రి చేతిలో పెట్టి, నిజమే నానా, నాకు కూడా తెలియదు, కానీ ఏదో జరిగినది, అది తప్పు చేసే మనిషి కాదు, నీకు తెలియదా అత్త పెంపకం, అత్త ఎటువంటిదో, అటువంటి అత్త కడుపున పుట్టిన అక్షర తప్పు చేస్తాదా, ప్రాణమైనా తీసుకుంటుంది. నాకు అదే అర్థం కాక టెస్టులు చేపించాను, కానీ విచిత్రం ఏమిటంటే నాకే అసలు మన ఇంట్లో ఇప్పుడు చూడటమే నేను అక్షరని అని అమిత్ అంటుంటే ఆనందరావు నిల్చున్న వాడల్లా బెడ్ మీద కూలబడి, ఎందుకురా దానికి అన్ని కష్టాలు, దాని తల్లి అర్ధాంతరంగా చనిపోయింది. దాని బతుకు అలా అవుతుంది అని దానికి ఎందుకు అంతలా కష్టాలు? నువ్వు చిన్నతనంలో దానికి తాళి కట్టకపోయినా అదే మన ఇంటి కోడలు అనుకునే దాని 5 ఎకరాలు నేను తెచ్చాను. ఆ రోజు మీ మామయ్యతో కలబడి 5 ఎకరాలు ఎందుకు తెచ్చానో తెలుసా? పిల్లకి రేపు ఏమీ ఉండదు. సుభద్ర అత్తకి మనమిచ్చిన 5 ఎకరాలు, భర్త చనిపోతే వచ్చిన 5 ఎకరాలు, 10 ఎకరాలు, నా దగ్గర ఉన్న 5 ఎకరాలు. ఎలాగూ నువ్వు రేపటి రోజు అక్షరనే చేసుకుంటావు. సుభద్ర అత్త భర్త లేనిది, ఆమె పెట్టుబడి రెండింతలు ఉంటే మనది ఒక్కింతతో బాగుండదు అని ఆ రోజు బలవంతంగా మీ మామయ్య దగ్గర నుంచి తెచ్చింది. అందుకే సుభద్ర అత్త 10 ఎకరాల డబ్బు, మన 10 ఎకరాల డబ్బులు బిజినెస్లో పెట్టి నేను అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చాను. మన ఆస్తిలో సగభాగం అక్షరది. అది అప్పటి నుంచి కూడా నేను అక్షర పేరుతో వచ్చిన భాగాన్ని పక్కన పెడుతూ వస్తున్నాను. అందుకే నువ్వు వచ్చి నానా నేను అక్షరను చేసుకుంటా, ఆద్యను చేసుకోను అంటే నీ ఇష్టానికి వదిలేశా. లేకపోతే సుభద్ర అత్త ఆద్య నన్ను ఎంత తిప్పలు పెట్టారో నీకు కూడా తెలుసు కదా. ఆస్తి అంతా ఒక్క దగ్గరే ఉంటుంది అని సుభద్ర అత్త ఆద్య భావన తప్ప ఎవరిని చేసుకోను అని ఆద్య అంటుంటే అవతల భారతి కూతురు అక్షరని నువ్వు చేసుకుంటున్నావు అన్నావు. పరాయి పిల్లను చేసుకోవట్లేదు, దానికి తల్లి లేదు. ఇప్పటికైనా మనందరము దాన్ని చూసుకోవాలి. ఆ రోజు పెట్టుబడిలో దాని భాగం కూడా ఉంది అనే కదా నేను సుభద్ర అత్తకి చెప్పి నువ్వు అక్షర చేసుకుంటా అంటే ఒప్పుకున్నది. అటువంటిది మహారాణిలా బ్రతకాల్సింది ఇంతలా ఇబ్బందులు పడుతూ బ్రతికింది అంటే నాకు కోపం రాదా అని ఆనందరావు బాధపడుతుంటే అమిత్, ఇప్పుడు దాని జీవితము వాళ్ళ కొంత చేసి నాకు తెలియకుండా నేను చేసినట్టుగానే ఉంది నాన్న. నాకు తెలియని బిడ్డ. అందుకే ఏ భార్య కడుపులో బిడ్డని DNA test చేపించడు. కానీ అసలు నాకు అక్షరయే తెలియదు. ఆమెకు నేను తాళి కట్టనే తెలియదు, ఆమెకే కట్టాననే తెలియదు. అలాంటిది ఆమెతో నేను బిడ్డను ఎలా? నాకే కొన్ని రోజులు మతిస్థిమితం లేని పరిస్థితి వచ్చింది. అందుకే టెస్టులు చేపించాను. అన్నీ ఒక్కొక్కటి విషయాలు రాబడదాము, అంతేకాని మనము తొందరపడి అంత గోల చేస్తే అక్షర ఏమన్నా చేసుకునే అవకాశం ఉంది. ఇప్పుడు దానికి నెలలు, అది మైండ్కు తీసుకున్న ప్రశాంతంగా ఉండలేదు. అందుకే మీకు చెప్తున్నా, రేపటి నుంచి ఏమి జరిగినా పెద్దగా మీరు పట్టించుకోవద్దు. అది మన భారతత్త కూతురు అని అమ్మకి ఎప్పుడో చెప్పాను, మీకు కూడా చెప్పాలి కాబట్టి చెప్పాను అని తండ్రికి మాట ఇచ్చి దాన్ని నేను జాగ్రత్తగా చూసుకుంటా, అన్ని చిక్కుముడులు ఒక్కొక్కటిగా విప్పుతాను అని తండ్రికి చెప్పి దానిని నా గదికే తీసుకుపోతున్నా అమ్మా, మాకే సత్యనారాయణ వ్రతాలు చెయ్యరు కదా అన్నాడు. నీలవేణి, లేదు నాన్న, కడుపుతో ఉన్న పిల్ల కదా చెయ్యరు అని అంటుంటే అమిత్, సరే రేపు అరుణ్ వీణలకు చేపించి రేపు కార్యక్రమాలు చూద్దాం, ఈరోజు దాన్ని నా గదిలోనే పడుకోబెట్టుకుంటా, రేపటి నుంచి ఇంట్లో జరిగేటి అన్నీ చూస్తూ ఉండండి అని చెప్పి బయటికి వచ్చే వరకు అక్షర వెళ్ళిపోవటం జరిగింది. ఆనందరావు నీలవేణి కొడుకు ఎంతలా బాధపడుతున్నాడు, అక్షర కోసం ఎంతలా ఆ రోజు కొడుకు బాధపడ్డాడు, వాళ్ళు అడ్రస్కు తెలుసుకోవటానికి ఎంత ఆరాటపడ్డాడో వారికి తెలియనిది కాదు. అలా ఒక సంవత్సరానికి ముందు అరుణ్ వీణ పెళ్ళిళ్ళు చేద్దామని సుభద్ర అన్నను అడిగింది. దానికి ఆనందరావు అక్షర ఆలోచనకు వచ్చింది. చిన్నతనంలో వదిలేసి వచ్చిన అమ్మాయిని వాడు గుర్తుంచుకున్నాడో లేదో తెలియదు కాబట్టి సుభద్రకి ఏమీ మాట ఇవ్వకుండా వాడి ఇష్టమైతే అది అని సుభద్రకి ఆనందరావు చెప్పాడు. సుభద్ర, అదేంటన్నయ్య ఇంట్లో నా బిడ్డని కాదని బయట సంబంధం చూస్తారా అని సుభద్ర అడిగితే ఆనందరావు, బయట సంబంధం అయితే చూడను కానమ్మా, ఒకసారి వాడిని అడగటంలో తప్పేముంది అని ఆనందరావు భారతి కూతుర్ని మదిలో పెట్టుకొని అన్నాడు. సుభద్ర, నువ్వేమంటావు వదినా అని నీలవేణిని అడిగితే, ఇంట్లో అయిన సంబంధం ఉండగా బయట సంబంధం తెచ్చుకోవటం అవసరమైతే ఉండదు, కానీ కన్నను అడగాలి కదా, మనం ఎప్పుడు ఒక మాట కూడా అడగలేదు. అరుణ్ వీణలు ఇష్టపడుతున్నారని మనకి తెలుసు, కానీ అమిత్ ఆద్యలు ఇష్టపడుతున్నారో లేదో, ఒకరికొకరు కావాలో లేదో ఎలా తెలుస్తుంది అని నీలవేణి అంటే, ఆద్య అక్కడే ఉండి బావని నేను ప్రాణంగా ప్రేమిస్తున్నా, ఆయన బావని అడగటం ఏంటి, మీరు పెళ్ళికి ఏర్పాటు చేయండి, బావ నాకు కావాలి, బావ చేసుకుంటా చేసుకోను అనటమేంది, మా అన్న వీణని వదినని చేసుకుంటే బావ నన్ను చేసుకోవాల్సిందే అని కరాఖండిగా కూర్చుంది. అంతలో అమిత్ వచ్చాడు. అమిత్ని అడిగితే సుభద్రతో, అత్త నేను భారతత్త కూతుర్ని చేసుకుంటాను, ఆద్యను నేను చేసుకోను, అక్షర నాకు కావాలి అన్నాడు. సుభద్ర, అదేంట్రా వాళ్ళు ఎక్కడున్నారో కూడా మనకు తెలియదు, అత్త చనిపోయిన దగ్గర నుంచి కనీసం మన ఇంటికి రాకపోకలు కూడా లేవు, ఎక్కడుందని నీకు తెలుసా అని సుభద్ర అంటే అమిత్, లేదత్తా నాకైతే తెలియదు, కానీ ఎక్కడ ఉన్నా పట్టుకుని నేనైతే అక్షరను తప్ప ఎవ్వరిని చేసుకోను కరాఖండిగా చెప్తుంటే ఆద్య అలా ఎలా చేసుకుంటే ఒప్పుకుంటారో అన్నది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిపోయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.